G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
సార్, నేను చెప్పబోయే విషయం ఏమంటే, ఇండియా యొక్క అప్పులు, అన్ని రాష్ట్రాల అప్పులు వచ్చే 15 సంవత్సరాల లోపల అన్ని రాష్ట్రాల అప్పులు తీర్చే మార్గము నా దగ్గర ఉన్నది. ఏమి అయితే ఈ వచ్చే డబ్బుని నేను ప్రధానమంత్రి, నేను ముఖ్యమంత్రి, నేను ఆర్థిక శాఖ మంత్రి, నాకు హక్కు ఉన్నదని ఈ డబ్బును ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా వినియోగించుకునే రాష్ట్రం యొక్క అప్పులకు మాత్రమే కట్టవలెను. ఉదాహరణ 2 పాయింట్లు మీకు చెప్తా, మిగతా విషయాలన్నీ నేను మళ్ళీ చెప్తాను. ఒక కరెంటు మీటర్ పైన ఒక 20 రూపాయలు వసూలు చేసి ఏ దీనికైతే కరెంటు మీటర్కు ఒక 20 రూపాయలు వసూలు చేసి ఆ ఏ నెలలో వచ్చిన డబ్బుని ఆ డబ్బుని మన రాష్ట్రం యొక్క అప్పులకి కట్టాలి. ఒక క్వార్టర్ బాటిల్ పైన 10 రూపాయలు వసూలు చేసి ఏ రోజు వచ్చిన డబ్బుని ఆ డబ్బును అదేవిధంగా రాష్ట్రం యొక్క అప్పులకు మాత్రమే కట్టాలి. కానీ మేము అధికారం ఉండదని మీకు మిగతా దీనికి ఎవరు కూడా వాడుకునేది వీలు లేదు. అందువల్ల వచ్చే 15 సంవత్సరాల లోపల ఈ విధంగా చేస్తే మొత్తం నా దగ్గర అన్ని పాయింట్స్ ఉన్నాయి. ఏ ఏ దానికి ఏ రకంగాని ఇప్పుడు సెంట్రల్ ఉంది, ఒక మన రైల్వే టికెట్ పైన 10 రూపాయలు వసూలు చేస్తే ఆ వచ్చే డబ్బుని ప్రతి దీనికి ఏది రైల్వే అప్పులకు అంటే సెంట్రల్ అప్పులకు వాడుకునే దానికి ఉండదు. ఒక బస్ టికెట్ పైన 5 రూపాయలు వసూలు చేసి ఏ రోజు వచ్చిన డబ్బుని ఆ రోజే మనము ఒక బస్ టికెట్ పైన 5 రూపాయలు వసూలు చేసి ఏ రోజు వచ్చిన డబ్బుని ఆ రోజే మన రుణానికి చెల్లిస్తే ఆ విధంగా మొత్తము ఆ డబ్బుని మొత్తము ఈ రుణంలో మనం ఏదైతే అప్పు చేసినామో రాష్ట్రాలు ఆ అప్పులకు చెల్లిస్తే మొత్తము ఇండియా యొక్క అప్పులు మరియు రాష్ట్రం.